Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, కొప్పురావూరు గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు గిత్తల బండలాగుడు ప్రదర్శన కార్యక్రమం రెండవ రోజు ఆరుపళ్ళ విభాగానికి ప్రదర్శన జరుగుతుందండి. ఈ ఆరుపళ్ళ విభాగానికి వచ్చిన గిత్తలు కమాండ్ జత అండి. రామినేని రత్తయ్య చౌదరి గారి గిత్తను, పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారి గిత్త అండి. పొత్తు రెండు, ఈ రెండు జతగా ప్రదర్శనలోకి వస్తాయండి. రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం గ్రామం, చేబ్రోలు మండలం, బాపట్ల జిల్లా వారి గిత్త. పుచ్చకాయల శేషాద్రి పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ల గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి గిత్తండి. ఈ రెండు జతగా ప్రదర్శనకు వస్తున్నాయి ఆరుపళ్ళ గిత్తలు.
నేను వస్తున్నా నాకు. ఆగురా, నేను వస్తాను, ఆగురా.
చూశారు కదండి. Thank you.